నెల్లూరు నగర మరియు నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు
తెలియజేస్తున్నాం.
చెప్పండి దాట్ల చక్రవర్తి రెడ్డి గారు, గణేష్ విగ్రహంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? పద్ధతైన వాటితోనే తయారు చేస్తున్నారా?
పోయిన సంవత్సరం ఎవరైతే మా గణేష్ విగ్రహాన్ని తయారు చేశారో వారి చేతే ప్రత్యేకంగా ఒక ప్రత్యేక స్థలంలో ప్రత్యేక షెడ్ వేసి మేము తయారు చేయించాం. విగ్రహం ఎలా ఉండాలనేది ఆల్రెడీ నమూనా మాకు ఐడియా ఉంది. ఎందుకంటే త్రిశూల్ గణపతి స్వామివారు మూల విరాట్ ఎలా ఉన్నారో, నెమలి వాహనం, 17 అడుగుల విగ్రహాన్ని విశిష్టంగా 3 తొండాలతో 6 చేతులతో ప్రత్యేకంగా తయారు చేయించాం. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా 1 గ్రామ్ గోల్డ్తో స్వామివారికి, మన లంబోదరుడికి మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో మరొకసారి 1 గ్రామ్ గోల్డ్తో 11 రకాల ఆభరణాలు తయారు చేయించాం. ముంబైలోని ప్రముఖ వ్యాపారవేత్త చేత ముంబైలో ప్రముఖ పుణ్యక్షేత్ర, ప్రముఖ గణేష్ మండపాలు లాల్బాగ్, దగుడుసేట్, అలాగే చింతామణి లాంటి ప్రముఖ గణేష్ మండపాల్లో ఆభరణాలు తయారు చేసే ఒక వ్యాపారవేత్త చేత ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి 11 రకాల 1 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్స్ని తీసుకొచ్చి రేపు సాయంత్రం ఇక్కడ డిస్ప్లే కూడా పెడతాం. స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.
త్రిశూర్ గణపతిని చూడడానికి వచ్చే భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
త్రిశూర్ గణపతిని లంబోదర సెంటర్లో ఈ సంవత్సరం చూడడానికి దాదాపుగా రోజుకి 30,000 పైచులకు భక్తులు వచ్చే విధంగా వస్తారని మేము అంచనా వేస్తున్నాం. అదే పోయిన సంవత్సరమే వచ్చారు కాబట్టి ఈ సంవత్సరం అంతకు మించి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి మూడు రకాల లైన్లను తీసుకోవడం జరిగింది. ఎగ్జిట్, ఎంట్రీ, ఎమర్జెన్సీ ఎగ్జిట్. అలాగే మొత్తం బార్కేడింగ్ సిస్టంతో దాదాపు 100 మంది వాలంటీర్స్తో ఈ టోటల్ కార్యక్రమాన్ని పర్యవేక్షణలో మేమే సీసీ కెమెరా మానిటరైజేషన్లో ఈ కార్యక్రమం మొత్తం జరుగుతుంది. అలాగే దాదాపు పూజారులు, మంగళ వాద్యాలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అందుబాటులో ఉంటారు. ఏ టైంలో ఎంత దూరం నుంచి భక్తులు వచ్చినా ఎల్లవేళలా తీర్థప్రసాదాలు, అలాగే పూజారులు ఇక్కడే అందుబాటులో ఉండేట్టు ఏర్పాటు కూడా చేస్తున్నారు.
ఇంకా VIPs ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది?
మొదటి పూజ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ గారి చే ప్రారంభమవుతుంది. అలాగే సాయంత్రం 108 గణపతుల చేత నిమజ్జన కార్యక్రమం, అక్కడే నిమజ్జన కార్యక్రమం చేసే కార్యక్రమం ఉంది. దానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఇద్దరు కూతుర్లు కుటుంబ సమేతంగా వాళ్ళు ముఖ్య అతిథులుగా హాజరై ఆ కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే పక్క రోజు జరిగేటువంటి పూలంగి సేవలో పేర్నేటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి కుటుంబం, అలాగే ఈ పందిరి గుంజ ఏదైతే మేము చెప్పామో కోరికల గుంజ, కోరిక తీరిన గుంజ, ఈ గుంజలన్నిటికీ ఈ గుంజలన్నింటికి కార్యక్రమాన్నింటికి దగ్గర చూసుకోవడానికి సింహపురి హాస్పిటల్స్ మాజీ హాస్పిటల్ సింహపురి హాస్పిటల్స్ రవీందర్ రెడ్డి గారు వారి వారి కుటుంబం దగ్గరుండి చూసుకుంటుంది ఈ కార్యక్రమం అంతా. అలాగే వీళ్ళే కాకుండా నగరంలో ప్రముఖుల కుటుంబాలన్నీ కూడా మా పూజా కార్యక్రమాల్లో 5 రోజుల పాటు పాల్గొని జయప్రదం చేస్తాం.
సో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పోలీస్ ప్రొటెక్షన్ ఎలా ఉంది?
ఎస్పీ గారిని కలిసాం, డిఎస్పీ గారిని కలిసాం, ఇద్దరు టౌన్ డిఎస్పీ, రూరల్ డిఎస్పీ గారిని కలిసాం, ఇద్దరు ట్రాఫిక్ సిఐని కలిసాం. పూర్తిగా డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమానికి సహకరిస్తుంది. ఎందుకంటే ఈ కార్యక్రమానికి దాదాపు 30,000 నుంచి 40,000 మంది వస్తారు కాబట్టి ఈ పార్కింగ్ సమస్యలు, అలాగే భారీ ప్రజలు తొందర తొందరగా రావడం, ఈ బారికేడ్లు, క్యూ లైన్లు, బయట ట్రాఫిక్ జామ్స్ ఇవన్నీ లేకుండా పోలీస్ వ్యవస్థ మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది.
ఉట్టి మహోత్సవం కూడా చాలా ప్రత్యేకంగా కనిపించింది లాస్ట్ ఇయర్. సో ఆ ఏర్పాటు ఎలా ఉండదు?
లాస్ట్ ఇయర్ ఎవరైతే ఉట్టి మహోత్సవం నిర్వహించారో అదే కుటుంబం ఈ సంవత్సరం కూడా చేస్తుంది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గుర్రాల మీద ఈసారి మేము గుర్ర బండి పెడుతున్నాం. గుర్ర బండి మీద ఆ ఉట్టిని ఊరేగించుకుంటూ బాణాసంచా మేళతాళాలతో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ భారీ కళాకారుల చేత మధ్యలో చుట్టూ కళాకారులను పెట్టి మధ్యలో ఉట్టి కార్యక్రమం జరగబోతుంది. బాగుంటది.
అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఎంతమందితో నిర్వహించబోతున్నారు?
ప్రతిరోజు దాదాపు 20,000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రెండో రోజు నుంచి, రెండో రోజు అంటే 28వ తారీఖు, 29వ తారీఖు, 30వ తారీఖు 3 రోజులు కూడా 2,000 మంది దాకా ప్రతిరోజు రోజుకు 2,000 మంది దాకా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించబోతున్నాం. అది కూడా గమనించగలరు.
నెల్లూరు పట్టణ ప్రజలకి ఈ సందర్భంగా ఏం చెప్తారు మీరు?
వాడవాడల గ్రామ గ్రామాన వినాయక చవితి మండపాలని జరపండి. ప్రజల్లో, స్థానికుల్లో ఐక్యత తీసుకురండి. ఉత్సవంలో జాగ్రత్తలు తీసుకోండి. మన ప్రాణాలు చాలా ముఖ్యం. దయచేసి మద్యం సేవించి వినాయక చవితి ఊరేగింపుల్లో కానీ, వినాయక చవితి ఆగమనంలో కానీ, బొమ్మ తీసుకునేటప్పుడు కానీ ఎవరు కూడా ఆ కార్యక్రమం చేయొద్దు. పెద్దలు, ఆ స్థానిక పెద్దలందరూ కూడా దగ్గరుండి పిల్లల్ని, యువతని కంట్రోల్ చేస్తూ కార్యక్రమాలు జరుపుకొని మన గణనాథుడి ఆశీస్సులు మన నెల్లూరు జిల్లా అంతా ఘనంగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మొత్తానికి 5 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అండ్ ఫైనల్లీ గణపతి నిమజ్జనోత్సవానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
గణపతి నిమజ్జనంలో దాదాపు 20 రకాల కళా బృందాలతో 2 కిలోమీటర్ల మేర వందల మంది కళాకారుల చేత స్వామివారిని నగరోత్సవం జరుగుతుంది. ఒక నెల్లూరు ప్రజలకు కన్నుల విందుగా ఈ కార్యక్రమం జరగడానికి ఏ ఏర్పాట్లు కావాలో అన్ని ఏర్పాట్లు మేమే దగ్గరుండి చేస్తాం.
త్రిశూర్ గణపతి సెట్టింగ్ అంతా కూడా పూర్తి కావస్తుంది. చూసారు కదండి, 19వ డివిజన్ కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డి, అదేవిధంగా దాట్ల చక్రవర్తి రెడ్డి గారు చెప్పిన విశేషాలండి. సో ఇదండి గణేష్ చతుర్థి సందర్భంగా లంబోదర సెంటర్ లో ఉండేటువంటి వినాయకుడి గురించి తెలుసుకున్నారు కదండి. మళ్ళీ మరో ప్రోగ్రామ్ లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN9.